హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఏంటి శారీస్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? రండి వీడియోలోకి వెళ్దాం, మీకు వివరంగా చెప్తాను. లైక్ చేయడం మర్చిపోద్దు వీడియోకి. ఇవి టూ థౌజండ్లో వచ్చిన మోడల్ శారీస్ అండి ఇవి. అంటే కంచి గోల్డ్ శారీ. అప్పుడు అమ్మ తీసుకున్న శారీస్ అనమాట. అమ్మ కొనుక్కున్నదే కానీ పాపం కాటన్ శారీ అలవాటు అయ్యి ఈ పట్టు శారీ మోడల్ అయితే అసలు అమ్మ కట్టుకోలేదు. సరే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలైనా కట్టుకుంటారులని కొనింది, కానీ మేము కట్టలేదు. ఇవి బీరువాలో ఒక మూల అలా అడ్డంగా పడున్నాయి. అప్పుడు ఇవి మోడల్ అనమాట, చాలా బాగుంటాయి. చాలా అంటే అసలు పట్టు మోడల్ అనేది, ఇట్లాంటి అంచు మోడల్ అనేది ఎప్పుడైనా ట్రెండింగే. ఈ మోడల్ కూడా ఇప్పుడు వస్తున్నాయి కదా ఇట్లాగా, మళ్ళీ ట్రెండ్ అవుతుంది. ఇదేమో అపూర్వ శారీ అనమాట, అపూర్వ సిల్క్ శారీ. అప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. అఫ్కోర్స్ ఇది కూడా ఏదైనా సరే అంచు ఇట్లాగా పట్టు అంచులాగా వచ్చేవి ఎప్పుడైనా ట్రెండింగ్ అనమాట. ఇప్పుడు కూడా ఉన్నాయి ఈ శారీస్, చాలా బాగుంటాయి. ఇవన్నీ అమ్మ శారీస్ అనమాట, ఓల్డ్ మోడలు. మేమైతే కట్టలేదు, అసలు చెల్లి కూడా కట్టుకోదు పట్టు మోడల్ ఎక్కువ. తనకి వెయిట్లెస్గా ఉండేదే ఇష్టం. అఫ్కోర్స్ నేను కూడా అలాగే క్యారీ చేస్తుంటాను శారీస్ని. ఎక్కువగా నేను డ్రెస్సుల్లోనే ఉంటాను, ఆల్మోస్ట్ ఎక్కువ డ్రెస్సులే వేస్తాను, శారీస్ తక్కువ అనమాట. సో ఇట్లాగా ఓల్డ్ మోడల్ శారీస్ అన్నీ ఇంట్లో పేరుకుపోయాయి. వీటిని రీమోడల్ ఎలాగన్నా చేసి కట్టుకోవాలనే థాట్ అయితే ఉంది ఇప్పుడు. మీకు ఈ మోడల్ శారీస్ గుర్తున్నాయా, లేదంటే మీ మమ్మీ వాళ్ళు ఎవరైనా కట్టారా? నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్రతిసారి ఇవి ఇట్లాగా తీసి బీరువాలో నుంచి సర్దడమే కానీ కట్టుకుందామనే ఆలోచన అయితే మాకు రావట్లేదు. ఇక నేను కూడా ట్రై చేయాలి, వీటిని కట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. దీనికి బ్లౌజులు కూడా ఉన్నాయి. అంటే ఆల్టర్నేట్గా అమ్మ వేరే బ్లౌజ్ని నాకు రెడీ చేశారు. సో ఇక కట్టుకోవచ్చులే ఎప్పుడన్నా వీడియోస్ చేసేటప్పుడైనా అనుకుంటున్నాను. సో ఇంకా ఉన్నాయన్నమాట శారీలు, చూపిస్తాను అది కూడా. ఈ కంచి గోల్డ్ అపూర్వ సిల్క్ శారీ ఎప్పుడైనా ట్రెండింగే అనమాట. చూడండి ఇవన్నీ ఇలా మడత పెట్టి పెడుతూ ఉన్నాను బీరువాలో నుంచి తీసి. కంచి గోల్డ్ శారీ ఇదైతే ఎంత బాగుంటుంది అసలు, పట్టు మోడల్ లాగా, పట్టు శారీ లాగా. ఈ కలర్ స్నఫ్ కలరు చాలా బాగుంది. దీనికి పళ్ళు కూడా బాగా ఇచ్చాడనమాట. మనకి కంచి పట్టు చీరలకి ఎలా వస్తుందో పళ్ళు అట్లా ఉందన్నమాట.
ఇలా వేస్ట్గా పడున్నాయి. ప్లీజ్ ఇప్పటి వరకు వీడియో చూసి లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంటు. ఇంకా ఫర్దర్గా వీడియో అందరికీ రీచ్ అవడానికి యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇది ఎవరికైనా గుర్తుందా అసలు కంచి గోల్డ్ శారీ అంటే? ఇంతకుముందు అంటే టూ థౌజండ్లో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకో గ్రీన్ కలర్ శారీ చూపిస్తాను చూడండి. ఇదైతే ఇప్పుడు ఈ మోడల్ వచ్చేసిందండి మళ్ళీ. ఇది కూడా టూ థౌజండ్లో మోడలే అనమాట. అప్పుడుదే ఈ శారీ కూడా green colour, thick green colour అనమాట. ఇది మ్యాంగో గ్రీను, చాలా బాగుంది. అసలు అమ్మ అయితే ఇది ఇంతవరకు కట్టనే లేదు, ఊరికే అలా కొనిందే కానీ ఒక్కసారి కూడా అమ్మ కట్టుకోలేదు. నేనైతే ఒకసారి కట్టాను, దీనికి బ్లౌజు రెడీ చేయించుకొని అమ్మ రెడీ చేశారు. ఒకసారి నేను కట్టుకున్నాను. ఇంకా దీన్ని కంటిన్యూ చేయాలి ఈ శారీని. ఈ మోడల్ ఇప్పుడు వస్తున్నాయి, చూ చూస్తున్నారా? ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది ఈ మోడల్ శారీ అయితే చూడండి. అంటే ఒకప్పుడు ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయినాయి, ఓల్డ్ మోడలే మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి అన్నమాట కదా. ఇక ఈ శారీలన్నీ నేను కట్టుకోవాలి అనుకుంటున్నాను. నచ్చిందా ఈ శారీ? బాగుంది కదా, బిస్కెట్ కలరు, దీనికి గోల్డ్ అంటే ఇది ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, డబుల్ పళ్ళు కూడా ఉంది దీనికి. సూపర్గా ఉంటుంది శారీ, కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. ఇక ఎందుకు ఇట్లాగా వేస్ట్గా పడేసేది, మా ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఎవరు లేరు వాళ్ళకి డ్రెస్సుల్లాగా రెడీ చేయడానికి. కానీ ఇప్పుడు ఇట్లాంటి డ్రెస్సులు ఎవరు వేసుకోవట్లేదు కదా పిల్లలు, మోడల్ మోడల్గా వేస్తారు. ఇంకా ఇదండి ఈరోజు Vlog. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలాగా ఇల్లంతా సర్దుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూశారు కదా, ఇది Old is gold అన్నట్టు ఓల్డ్ మోడలే ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి. ఈ మోడల్ కూడా వస్తున్నాయి అన్నమాట. దీనికైతే ఈ బ్లౌజ్ ఆల్రెడీ అమ్మ రెడీ చేశారు, స్టిచ్చింగ్ చేశారు. ఇది మొన్న నేను రీసెంట్గా అంటే ఒక టెన్ డేస్ బ్యాక్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు కట్టుకున్నాను అనమాట ఈ బ్లౌజ్. దీని మీదకి కాటన్ బ్లౌజు, డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నచ్చిందా వీడియో? ఈ శారీ అయితే ఇంకా నాకు చాలా బాగా నచ్చింది. ఇది పెరల్స్ వర్క్ చేశారు. ఇంకా మంచి మంచి వీడియోస్తో, వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందు ఉంటాను. మీ Nagamani Shankar signing off. Bye అండి, thank you. Stay connected our channel. Like చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది చూడండి, మర్చిపోయాను అసలు మీకు ఈ పళ్ళు చూపించడం మర్చిపోయాను.
లోపల పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉందో కదా. దీనికి బాగా వర్క్ అయితే బాగా హెవీగా వచ్చింది. ఇది పళ్ళుకి అంటే రెండుగా వచ్చాయి, అటువైపు ఇటువైపు. బాగుంది కదా. ఎప్పుడైనా ట్రెండేనండి ఇది. ఓకేనా, బాయ్, ఉంటాను. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you.